అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మెరు బి తారక్. రేపు రిలీజ్ కాబోతున్న cinema Parakramam B S K the cult garage, Bandi Saroj Kumar cinema. చెప్పాలి అంటే అన్న రిలీజ్ చేసింది చాలా రాంగ్ టైం అని అనిపిస్తుంది. ఎందుకంటే రేపు ఇందిరా సినిమా ఉంది, దాంతోపాటు శంకర్ దాదా సినిమా ఉంది. అన్నా నువ్వు ఇంకొక వారం తర్వాత రిలీజ్ చేసిన థియేటర్ ఆక్యుపెన్సీ దొరుకుతుండే. నువ్వు ప్రెస్ మీట్లో చెప్పావు చిరంజీవి గారి బర్త్డే కానుకగా రిలీజ్ అవుతుందని. అప్పటి వరకు అఫీషియల్ గా ఇందిరా సినిమా కానీ రీ రిలీజ్ అవుతుంది, శంకర్ దాదా రీ రిలీజ్ అవుతుందని తెలియదు. అది టూ డేస్ బ్యాక్ లో మళ్ళీ మొత్తం రిలీజ్ అయింది. థియేటర్లు మొత్తం హైదరాబాద్ లో సగం ఆఫ్ the థియేటర్లు అన్ని ఆక్యుపెన్సీ ఇందిరాకి వెళ్ళిపోయినాయి. శంకర్ దాదా ఎంబీబీఎస్ కి మ్యాట్నీ షోలకు బుక్ అయినాయి. ఇప్పుడు నీ సినిమాకి థియేటర్లే తక్కువ అయిపోయినాయి. నాకు అనిపిస్తుంది, నాకు పర్సనల్ గా నువ్వు తీసుకున్న చాయిస్ అయితే చాలా రాంగ్. నువ్వు నెక్స్ట్ వీక్ వచ్చినా బాగుండన్నా, శంకర్ దాదా అయినా కానీ ఇందిరా సినిమా అయినా కానీ చిరంజీవి బర్త్డే.